హలో అండి, welcome back to our channel. నిన్న ఏకాదశి పూజ వీడియో పెట్టాను కదండి, ఆ పూజ వీడియోకి కంటిన్యూషనే ఈ వీడియో అండి. ఇది సాయంత్రం పూజ అనమాట. సాయంత్రం ఇంట్లో దీపం పెట్టుకొని గుడికి వెళ్దామని నేను రెడీ అయ్యానండి. ఇంట్లో అయితే దీపం పెట్టకుండా ఉదయం నుంచే ఆ దీపం వెలుగుతుంది. దాంట్లో ఇంకొంచెం నూనె వడ్డించి అగరవత్తులు వెలిగించి ప్రసాదం పెట్టి ఇంకా గుడికి వెళ్ళానండి. నేను ఎప్పుడూ వెళ్ళలేదు, ఫస్ట్ టైం ఈ గుడికి వెళ్ళడం. రామాలయం అండి, మా ఇంటి దగ్గరలో ఉంది. నాకైతే చాలా నచ్చిందండి. ముందుగా ఆంజనేయ స్వామి గుడి. ఆ గుడి లోపల గర్భగుడిలో మనము ఒక 3 ప్రదక్షిణల వరకు చేయొచ్చట. ఎక్కువ వద్దమ్మా, 3 ప్రదక్షిణలు మాత్రమే చేయాలి అని అన్నారు. ఇంకా నేనైతే అడగలేదండి ప్రదక్షిణాలు చేస్తానని. నేను మాట్లాడుతుంటే ఆయనకి ఎలా అనిపించిందో ఏంటో, 3 ప్రదక్షిణాలు లోపల చేసుకోవచ్చు అన్నారు. నిజంగా ఆయన ఎందుకు అలా అన్నారు అని చెప్పేసి నేను ఇంకా చేశానండి. నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఆ విగ్రహమూర్తులు కూడా చాలా బాగున్నాయండి. మీకు చూపిస్తానుండండి. ఎంత అందంగా ఉన్నాయంటే విగ్రహమూర్తులు. తర్వాత అలా చూస్తూ ఉండండి. నేను దీనికి అసలు అర్థం ఏంటో కూడా నాకు తెలియదు, కానీ చూశాను. ఇగోండి విగ్రహాలు చాలా కలగా ఉన్నాయి, అసలు చాలా బాగున్నాయి. చూడండి ఈ విగ్రహం అయితే ఎంత అందంగా ఉన్నారు అసలు ఆంజనేయ స్వామి వారు. అగోండి, ఇంకా ఆ విగ్రహం వెనక పెద్ద విగ్రహం కూడా ఉందండి. తర్వాత ఈ పక్కన నేను చూసింది ఇదిగోండి, ఆంజనేయ స్వామి శివలింగం కూడా ఉందండి. పక్కన నీళ్లు పెట్టారు, మనమేమో అభిషేకం చేయొచ్చు. అసలు ఇలా అని తెలుసుంటే నాకు మా ఇంటి దగ్గర మారేడు దళాలు కూడా ఉన్నాయండి, తీసుకొచ్చి ఉండేదాన్ని. కానీ నేను అసలు ఈ గుడికి రావడమే ఫస్ట్ టైం అనమాట. ఇంకా ప్రదక్షిణాలు అయిన తర్వాత స్వామివారి పాదాల దగ్గర సింధూరం తీసుకొని అలా నుదుటిన పెట్టుకున్నాను. తర్వాత ఇటు సైడు ఈ రేకుల షెడ్డు అయ్యప్ప స్వాములు కట్టండి, ఎప్పటికీ ఇంకా అలా కట్టేసి ఉంచేశారంట. ఆ విషయం కూడా నాకు చాలా నచ్చింది. ఎందుకంటే అయ్యప్ప స్వాములు మాలలు వేసిన తర్వాత ఇదేనండి ఈ గుడి. వేసిన తర్వాత కొంచెం ఇబ్బంది పడుతుంటారు కదా, ఎక్కడ ఉండాలి ఏంటని. గుడిల్లో ఉండాలంటే పూజలు డిస్టర్బెన్స్గా ఉంటుంది. అలా కాకుండా గుడి పక్కనే ఒక షెడ్ లాగా వేసి ఉంచారట. ఇది రామాలయం అండి. అసలు విగ్రహాలు ఎంత కలగా ఉన్నాయంటే అంత బాగున్నాయండి. తర్వాత ఇక్కడ పూజారులు కూడా చాలా మర్యాదగా చాలా వినయంగా ఉన్నారండి. నాకు పూజారులను చూస్తే ఇంకా దేవుడినే చూసినంత. మరి అంతే కదండి, మనకి దేవుడికి అనుసంధానకర్త పూజారేనండి. ఆ పూజారి మనకు ఒక్కొక్కసారి చిరుబుర్లు ఆడుతుంటే మనకి ఇంకా ఆ గుడికి వెళ్ళినప్పుడు మనసుకి అంత అనిపించదనమాట. అదే పూజారి మనకి సానుకూలంగా ఉంటే గనక భగవంతుడు వరం ఇచ్చినట్టే ఫీల్ అయిపోతామండి.
అయితే ఇక్కడ ఇంకొకటి కూడాను, మనము సాయంత్రము ఇంకా వెళ్ళిన తర్వాత హారతి ఇస్తాము ఉండండి అమ్మా అంటే సరే అని ఉన్నామండి. ఇంకా హారతిని కూడా మనిషికి ఒక అగరబత్తి ఇచ్చి మీరే ఒత్తులు వెలిగించండి అని చెప్పేసి ఆయన అన్నీ సర్దేసి అక్కడ పెట్టి మనకి ఒక్కొక్క అగరబత్తి ఇస్తే మనమేమో అలాగా హారతి వెలిగించడం అండి. మంగళహారతి ఇస్తుంటే ఇంకా మనకు వచ్చిన మంగళహారతులన్నీ అక్కడ పాడేసి చాలా అసలు ఒక్కొక్కసారి గుడికి వెళ్ళినప్పుడు నిజంగా ఎంత ఆనందంగా ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే మైండ్కి ఆ వైబ్రేషన్స్ నాకు ఇంటికి వచ్చిన తర్వాత కూడా అలాగే అంతే ఆనందంగా అనిపించేయండి. అనుకోకుండా ఆ గుడికి వెళ్ళడం, స్వామివారి దర్శనం చేసుకోవటం, ఆ దర్శనంలో కూడా అనుకోకుండా నేను కొన్ని కొన్ని ఇలాంటి అనుభూతులు పొందటం నాకు చాలా ఆనందం అనిపించింది అనమాట. మెయిన్గా ఆ పూజారుల మాట తీరు, వినయము, వినమ్రత అసలు ఎంత ఆకట్టుకున్నాయంటే నాకు ఇంకా మళ్ళీ ఒకసారి ఆ గుడికి వెళ్ళాలనిపించిందండి. మనకు ఒక్కొక్కసారి అనిపిస్తుందండి, కొన్ని ప్లేస్లకు వెళ్ళినప్పుడు మనం ఇంకోసారి మళ్ళీ రావాలి ఈ ప్లేస్ కనిపిస్తుంది కదండి. నాకు ఈ గుడికి వెళ్ళేటప్పుడు అలాగే అనిపించింది. తర్వాత పక్కన పిల్లలకి భరతనాట్యం కూడా నేర్పిస్తున్నారు. అవన్నీ చూడడానికి చాలా బాగున్నాయండి. తర్వాత ఇది ఈరోజు శనివారం అండి. ఇంకా నిన్నటిది అది కదా, ఈరోజు శనివారం రోజు ఇంకా ద్వాదశి కదండి. ద్వాదశి పాలన చేయాలి. అందుకోసమని నేను ఇంకా ముందుగా అయితే లేచి స్నానం అవి చేసి పూజ చేసుకున్నానండి. వంట చేసి ఈరోజు స్వామివారికి నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని నేను స్వీకరించాలన్నమాట. మనం ఉపవాసం ఉండేవాళ్ళము, ఏకాదశి ఉపవాసం ఉండేవాళ్ళము. ద్వాదశి రోజు స్వామివారికి అన్నాన్ని నైవేద్యం పెట్టి ఆ అన్నంని స్వీకరించాలన్నమాట. అన్నము, పప్పు, కూర. ఇంకా ఆంజనేయ స్వామి వారికి కిందన తమలపాకులుంటే తీసుకొచ్చి సమర్పించానండి. చాలా ఆనందంగా గడిచింది ఈసారి ఏకాదశి ద్వాదశి పూజలు. ఇలా మీకు చూపించడం కూడా నాకు ఇంకా ఆనందంగా ఉంది. వెంకటేశ్వర స్వామి వారు కూడా అలంకరణలో చాలా అద్భుతంగా ఉన్నారండి. అసలు నాకైతే ఇటు తిరుగుతూ అటు తిరుగుతూ అలా తిరుగుతూ తిరుగుతూ చూస్తూనే ఉన్నానన్నమాట. స్వామివారి అందాన్ని ఎంత చూసినా తనివి తీరట్లేదు అన్నట్టుగా ఉంది స్వామివారికి చూస్తుంటే. ఇంకా స్వామివారు ఎక్కడుంటే పక్కనే రామబంటు అక్కడే ఉంటారు కదండి. అందుకే స్వామివారి పక్కనే ఎప్పుడు నేను పెట్టుకుంటానన్నమాట. ఏకాదశి పూజలు చేసుకున్నప్పుడు ప్రత్యేకంగా స్వామివారిని పెట్టుకున్న ఆ పక్కనే ఆంజనేయ స్వామిని కూడా పెట్టుకొని పూజ చేస్తాను. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.